నమస్కారం. నేపాల్ అంతర్యుద్ధానికి, సంక్షోభానికి ఒక లాజికల్ పరిష్కారం లభించకపోయినా తాత్కాలికంగా పరిష్కారం లభించిందని చెప్పొచ్చు. ఎందుకంటే నేపాల్లో తాత్కాలికంగా తాత్కాలిక ప్రధానిగా సుశీలా కర్కే, మొన్నటిదాకా భారత్ అక్కడి నేపాల్ ప్రధాన న్యాయమూర్తిగా, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన ఆమె నియామకమయ్యారు. అక్కడి అధ్యక్షుడు రామచంద్ర పౌడాల్ ఆమె ఆమె ప్రమాణ స్వీకారం చేయించారు. జంజడ్ పిల్లలు, అట్లాగే సైన్యము, అట్లాగే రామచంద్ర పౌడాల్ దగ్గర సంప్రదింపులు సక్సెస్ అయ్యి ఇద్దరు ముగ్గురు పేర్లు ముందుకొచ్చిన, మన కాఠ్మండు మేయర్ పేరు కానీ ఇతరత్ర ఇంకొక పేరు ముందుకొచ్చినా కూడా చివరికి సుశీలా కర్కే విషయంలో జంజడ్కును ఇటు పక్కన ప్రభుత్వానికి ఒక అంగీకారం కుదిరి నిన్న ప్రమాణ స్వీకారం చేశారు. తర్వాత what next? ఇప్పుడు ప్రభుత్వ పాలన గాడిలోకి తీసుకురావాలి. ప్రజల సొమ్మును కైంకర్యం చేస్తూ అవినీతి పాలు అవినీతి పాల్పడి మొన్నటిదాకా ఉన్న ప్రధానమంత్రి ఓలీ శర్మ అనేక దుర్మార్గాలు చేశారని, వాళ్ళ మంత్రులు కూడా అనేక సౌఖ్యాలు అనుభవిస్తూ విదేశాల్లో ఆస్తులు సంపాదించుకొని విదేశీ బ్యాంకులో డబ్బులు దాచిపెట్టుకొని పెద్ద ఎత్తున నేపాల్ జనం డబ్బులను కొల్లగొట్టారని ఆరోపణ. వాళ్ళ అవినీతి, ఆశ్రిత పక్షపాతం, దర్పము, డాపు వీటన్నిటికి వ్యతిరేకంగా జంజడ్ పిల్లలు, జంజడ్ అంటే ఒక రకంగా చెప్పాలంటే మిలీనియం నుంచి మొదలుకొని ఇప్పటిదాకా ఒక ఐదు తరాలను వేరు చేస్తే నలభై ఆరు నుంచి అరవై నాలుగు దాకా పుట్టిన తరాన్ని ఒక తరంగా, అరవై నాలుగు తర్వాత తొంభై ఏడు దాకా పుట్టిన తర్వాత వాళ్ళు పుట్టిన ఒక వర్గంగా, తొంభై ఏడు నుంచి రెండు వేల పన్నెండు దాకా పుట్టిన తరాన్ని ఒక రకంగా, ఇట్లా వరుసగా రెండు వేల పన్నెండు పదమూడు తర్వాత పుట్టి ఇప్పటిదాకా పుట్టిన వాళ్ళని ఒక తరంగా మారుతూ అల్ఫా జెడ్ అంటారు. అయితే తొంభై ఏడు నుంచి రెండు వేల పన్నెండు వరకు పుట్టిన పిల్లలు ఎవరైతే ఉన్నారో జనాభా వాళ్ళను ఇరవై ఎనిమిది ఏళ్ళ పై లోపు ఉంటారు, పదమూడేళ్ల పైన ఉంటారు. వీళ్ళందరినీ కూడా జెన్ జెడ్ అనే ఒక నామకరణం చేశాం. వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తిరుగుబాటు చేశారు, పెద్ద ఎత్తున హింస చెలరేగింది. పిల్లలు కూడా ఆఖరికి ఆల్ఫా గ్రూప్ కూడా అంటే పన్నెండేళ్ల పిల్లలు కూడా, ముక్కుపచ్చలాని పిల్లలు కూడా ఈ కాల్పుల్లో చనిపోయిన సందర్భాలు ఉన్నాయి. స్కూళ్ళల్లో మారణహోమం జరిగింది, చూసాం మనం అంతా కూడా. కనుక మొత్తం మీద దీనికంతా శాంతి నెలకొనే ప్రయత్నంలో సైన్యం కూడా చివరికి వచ్చింది. మరి కనిపిస్తే కాల్చివేత ఉత్తర్వులు వచ్చేసినాయి. కొంతవరకు సమసిపోయే క్రమంలో జంజడ్ ఏదైతే ఉద్యమానికి పిల్లలకు వాళ్లకు ఇటు పక్కన ప్రభుత్వానికి కుదిరిన ఒప్పందం ఇవాళ మధ్య మార్గంగా సుశీలా కర్కేను నియామకం చేశారు. ఇక రేపటి నుంచి అసలు సంగతి మొదలు కావాల్సింది. What next అంటే ఇవాళ రేపటి నుంచి మరి నేపాల్లో శాంతి పునరుద్ధరణ పునరుద్ధరణ జరుగుతుందా? మరి ఉద్యమకారులందరూ మళ్ళీ వాళ్ళ వాళ్ళ స్కూళ్ళకి వెళ్ళి వాళ్ళ వాళ్ళ వృత్తుల్లోకి వెళ్ళి పనిచేసుకుంటారా? లేకపోతే ఈ ప్రభుత్వం కూడా ఫెయిల్ అయిందని మళ్ళీ అంతర్యుద్ధం వస్తుందా? చూస్తున్నాం. ఇవాళ మొత్తం ప్రపంచంలో మన చుట్టుపక్కల దేశాల్లో చుట్టుపక్కల చూడరా చిన్నవాడ అనే పాట ఒకటి రుద్రవీణ సినిమాలో. అట్లా ఇవాళ మనకు శ్రీలంక నుంచి మొదలైంది ఇది ప్రజల తిరుగుబాటు. ఆఖరి విక్రమసింఘను అధ్యక్ష భవనాన్ని స్వాధీనం చేసుకుని వెళ్ళగొట్టారు కూడా. ఇప్పటికి కూడా అక్కడ పరిస్థితులు ఇంకా కుదుట పడలేదు. అట్లానే నే మన బంగ్లాదేశ్లో చూసాం, హసీనాను వెళ్ళగొడితే ఆమె ప్రత్యేక విమానం వేసుకొని వెంటనే మన ఇండియాకు వచ్చింది. ఢిల్లీలో ఇప్పుడు ఆ ఒక రాజకీయ శరణార్థిగా ఉన్నారు. అక్కడ కూడా యూనస్ ప్రభుత్వం విఫలమైపోయి ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఇంకా కొట్టుకు వస్తున్నారు. హిందువుల మీద దాడి కూడా జరిగింది. అట్లాగే ఇప్పుడు నేపాల్ పరిణామాలు కూడా చూసుకుంటే వరుసగా పాకిస్తాన్ ఎట్లాగూ దుర్మార్గంగా ఇప్పటికే నాశనం అయిపోయినది, ఇంకా నాశనం కాబోతుంది. అట్లా కాకుండా మయన్మార్ ఉంది. మయన్మార్లో ఆంగ్ సాన్ సూకీ మీద తిరుగుబాటు చేసి సైన్యం స్వాధీనం చేసుకుంది. అక్కడ అదే పరిస్థితి. మన చుట్టుపక్కల ఉన్న దేశాలు ఐదు దేశాలు, ఐదుకు ఐదుకు ఐదు దేశాలు, భూటాన్లో ఇంకా మళ్ళీ కాలే, కానీ భూటాన్లో గతంలో ఉండేది, ఇప్పుడు లేదు. ఇట్లా చూసుకుంటే పాకిస్తాన్ నుంచి మొదలుకొని నేపాలు, బంగ్లాదేశు, అట్లా మయన్మారు, కిందికి పోతే శ్రీలంక, ఆఖరికి మాల్దీవ్స్లో కూడా ఇవన్నీ జరిగినాయి. మన చుట్టుపక్కల బాగాలేకపోతే తెలుసు కదా, మనం మిత్రుల్ని ఎంచుకోగలం, కానీ మన చుట్టుపక్కల ఇరుగు పొరుగును మనం ఎంచుకోలేము, మన చేతిలో లేదు. ఇప్పుడు బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ చోటనే ఉంటుంది, మయన్మార్ మయన్మార్ చో చోటనే ఉంటుంది, శ్రీలంక శ్రీలంక చోటనే ఉంటుంది. మన పక్కనే దేశాలను మనం మార్చలేం. ఎక్కడో ఉన్న మిత్ర దేశాలతో మన మన జపాన్ వెళ్ళొచ్చారు, చైనా వెళ్ళొచ్చారు, దూరంగా ఉన్న దేశాలతో మిత్రత్వం చేసుకోవచ్చు, ప్రధానమంత్రి వెళ్ళారు. కనుక ఇప్పుడు ఇది ఎట్లా కాదు, వీటిని ఎట్లా చక్కదిద్దుకోవడం అనేది తోస్తలేదు. ఒకటి. రెండోది ఏంటంటే చైనా ఆధిపత్యంలోకి వచ్చి చైనా షావుకారులాగా వ్యవహరిస్తూ ఈ దేశాల్లో పెట్టుబడి పెడుతుంది. అక్కడనే అశాంతి బాగా వస్తుంది, చూస్తున్నాము. మొత్తం చైనా ఆక్రమణకు కుదిరినట్టు లెక్క. మాల్దీవ్స్ నుంచి మొదలుకొని కింది నుంచి అయితే మాల్దీవ్స్ కానీ, శ్రీలంక కానీ, బంగ్లాదేశ్ కానీ, మయన్మార్ కానీ, చివరికి నేపాల్ కానీ. పాకిస్తాన్ ఎట్లాగూ ముప్పై యాభై అరవై ఏళ్ళ నుంచి అది అట్లాగే చైనా అండ అండదండలతో బతుకుతున్నది, అది చేస్తున్నది. అమెరికా అండదండలు కూడా ఒక రకంగా చెప్పాలి, చైనా అమెరికా రెండు కూడా. అట్లా చూసుకుంటే నేపాల్లో మరి పరిస్థితులు మెరుగుపడాలంటే ఏం చేయాలి? ఇప్పుడు సుశీల కర్కే ముందు సమస్య అదే. ఎందుకంటే ఇటుపక్క జంజడ్ వర్గం చాలా ఆవేశంలో ఉన్నది, తాత్కాలికంగా శాంతి ఇచ్చారు. మళ్ళీ తుఫాను ముందు ప్రశాంతత, ఈమె నచ్చకపోతే ఈ మీద కూడా ఉద్యోగం చేస్తారు, ఉద్యమం చేస్తారు. చూశాం కదా, యూనస్ చర్య చర్యల పట్ల కూడా మళ్ళీ చేశారు. నేనేమంటున్నానంటే ఇప్పుడు అరాచకాన్ని ప్రోత్సహిస్తే, ప్రజాస్వామ్య ఉద్యమాలు ప్రజాస్వామ్య ఉద్యమాలుగా నడిచినప్పుడు ఏం కాదు, కానీ అరాచకాన్ని ప్రోత్సహిస్తే అరాచకం మళ్ళీ ఇంకోరు కూడా దారితీస్తుంది. అందుకని మన దగ్గర ఎమర్జెన్సీ తర్వాత వచ్చిన ప్రజాస్వామిక ఉద్యమం పూర్ణ స్వరాజ్ లోకనాయక్ జయప్రకాష్ నారాయణ గారు చేశారు. దాని ద్వారా ప్రభుత్వం మారింది. జయప్రకాష్ నారాయణ గారికి ఎలాంటి ఆశ లేదు, పదవి మీద అంతకంటే ఆకాంక్ష లేదు. కానీ ఆ ప్రభుత్వం విఫలమైనప్పుడు కూడా ఆయన బాధపడ్డారు. ఆ ప్రభుత్వం విఫలమైంది, మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కానీ మన దేశంలో ఇటువంటి విప్లవాలు వస్తాయి. అక్కడ మన నేపాల్లో జరిగిన పరిణామాలు మన దగ్గర కూడా సంభవించవచ్చు అని సాక్షాత్తు సుప్రీంకోర్టు ప్రధాన మన ప్రధాన న్యాయమూర్తి ఒక మంక కొంచెం లైట్గా చెప్పారు. కానీ సాధ్యం కాదంటున్నాడు. కానీ మన దేశంలో అటువంటి పరిస్థితులు ఉండవు. మన దేశంలో ఏదైనా రాష్ట్రంలో ఇటువంటి విధ్వంసక చర్యలు ఒక్క పూట జరిగినా, ఒక్క గంట జరిగినా తెల్లారే మళ్ళీ కేంద్ర బలగాలు వస్తాయి, సమస్య లేదు. చిన్న దేశాలు కనుక అక్కడ పాలకులు బలంగా ఉండరు, రాజ్యాంగం బలంగా లేదు. అదే మనకు గవాయి గారు అదే అన్నారు, రాజ్యాంగం బలంగా ఉన్న దేశం మన దేశంలో అటువంటి రావు, కానీ పాలకులు జాగ్రత్తగా ఉండాలి. ఇటువంటి పనులు చేస్తే అక్కడ జరుగుతున్న పరిణామాలు చూస్తున్నారు కదా ఏమవుతుందో, జాగ్రత్తగా ఉండాలని స్పష్టంగా చెప్పిండు. అందుకని మనం కూడా ఇప్పుడు పాలకులు ఎంత జాగ్రత్తగా ఉండాలంటే అవినీతి ఆరోపణలతో చేస్తున్న చూసుకుంటే నేపాల్ పాలకుల కంటే వంద రెట్లు అవినీతి చేసిన వాళ్ళు మన దగ్గర కూడా ఉన్నారు. కానీ అటువంటి విప్లవం రాదు, వస్తలేదు కూడా అంటున్నాను. రావాల్సింది అటువంటిది కాకపోవచ్చు. విధ్వంసము అరాచకం ఎప్పుడు మనం ప్రోత్సహించవద్దు. కానీ విరా ఆ విధ్వంసము అరాచకం కావడానికి కావడానికి పక్క దేశాల్లో ఏం జరుగుతుందో చూస్తున్నాం కనుక ఇక్కడ జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఈ ప్రభుత్వాలు సరిగ్గా పనిచేయాలి. అట్లాగే నేపాల్లో జరిగిన పరిణామాలు ఒక రకంగా సద్దుమణుగుతాయా, లేకపోతే మళ్ళీ పెట్టరేగిపోతాయా, మళ్ళీ జంజాడ్ వర్గం మళ్ళీ ఇప్పటికి శాంతిస్తుందా, మరి తుఫాన్ ముందర ప్రశాంతతగా ఉన్నదాన్ని మళ్ళీ ఒకసారి పెట్టరేగిపోతుందా, ఇవన్నీ శేష ప్రశ్నలు. సుశీలా కర్కి ఒక అనుభవజ్ఞురాలు. ఒక రకంగా చెప్పాలంటే ప్రపంచంలో నేపాలు హిందూ దేశం ఒకటే దేశం ఇంతవరకు. నేపాల్ నేపాల్ తప్ప హిందువుల దేశం అంటూ ఏది లేదు. ఇంకా మన దేశం కూడా హిందువుల జనాభా ఎక్కువ కానీ మన సెక్యులర్ దేశం. అట్లా చూసుకుంటే ఆమె మన హిందూ బనారస్ యూనివర్సిటీలో వారణాసి చదివింది. అట్లాగే మంచి ఇప్పటివరకు అవినీతి చెదలు పట్టని వ్యక్తిత్వం ఆమెది. అట్లాగే నివసించింది, అట్లాగే ఉన్నది సాదాసీదాగా. ఆమె పరిపాలనలో కనుక తాత్కాలిక ప్రభుత్వం పూర్తి స్థాయిలో పనిచేస్తే రేపు మళ్ళీ ఎన్నిక జరగాల్సి ఉంది. ఎన్నిక పార్లమెంట్ రద్దయింది కనుక ఎన్నికలు జరిగిన తర్వాత ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది, ఏ రకంగా మరి చైనా ఉచ్చులో చిక్కుకున్న దేశాలు ఎట్లయిపోయినాయో మళ్ళీ ఒకసారి నేపాల్లో ఆ పరిణామాలు జరగకుండా ఉండాలంటే చైనా బిగి కౌగుల నుంచి బయటపడాల్సిన అవసరం ఉందని ఇప్పటికే నేను చెప్పిన ఐదారు దేశాలు గుర్తిస్తున్నాయి. గుర్తించి మన వైపు మరి విద్వేషపూరితంగా కాకుండా స్నేహపూరిత హస్తం అందిస్తారా? మనం కూడా వాళ్ళ స్నేహంతో వస్తే మనం కూడా సిద్ధంగా ఉన్నాం. ప్రపంచ పరిణామాల మధ్యన మన చుట్టుపక్కల ఉన్న దేశాల పరిణామాలు కూడా ఖచ్చితంగా మనం గమనించాలి.